హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సోమవారం బీరువా కింద ఈ ఆకును పెడితే మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. కావలసినంత ధనం మీ చేతిలో నిలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. చాలామంది ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. అప్పుల బాధలు ఉన్నవారు, ఇతరులకు డబ్బు ఇచ్చి బాధపడేవారు, చేతిలో డబ్బు నిలవడం లేదని బాధపడేవారు కూడా, డబ్బును పొదుపు చేయలేకపోతున్నాం అని అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని రేపు సోమవారం రోజున చేయండి. మన అందరి ఇళ్లలో బీరువాలు ఉంటాయి. మనలో చాలామంది బీరువాలోనే డబ్బులను, బంగారాన్ని, ఆస్తికి సంబంధించిన పేపర్లను పెట్టుకుంటూ ఉంటారు. మనమందరము సంపాదించే సంపాదనలో కొంచెం డబ్బును ఖర్చు చేయడానికి ఉపయోగిస్తే మరికొంచెం డబ్బును పొదుపు చేయడానికి బీరువాలో దాస్తాము. కానీ ఖర్చుల కోసం తీసిన డబ్బులు అయిపోతాయి. వాటితో పాటు పొదుపు చేసిన డబ్బులు కూడా ఖర్చయిపోతూ ఉంటాయి. ఇలా డబ్బులను ఏదో ఒక విధంగా పొదుపు చేసినా చివరికి అవి ఖర్చు అయిపోయేసరికి మనకు ఆర్థిక సమస్యలు వస్తాయి. కొన్ని అవసరాలకు చేతిలో డబ్బులు ఉండవు. అయితే డబ్బుకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా రేపు సోమవారం బీరువా కింద ఈ ఆకును పెట్టడం వల్ల మీకు విపరీతంగా ధనం వస్తుంది. డబ్బును పొదుపు చేసే ఆలోచనలు వస్తాయి. ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు వస్తాయి. ఈ ఆకును బీరువా కింద పెడితే మీకు చేతి నిండా పని దొరుకుతుంది. దానితో పాటు మీకు కావలసిన డబ్బు కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే ఈ ఆకును పెట్టడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందా అంటే ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అది కూడా మీరు చేయవలసిన ప్రయత్నాలు చేసిన తర్వాతనే. పరిహారాలు పాటించి కష్టపడకుండా డబ్బు రావాలి అంటే ఎవరికి డబ్బు రాదు. ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఆర్థిక పరంగా ఎదగడానికి ఉన్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆలోచనలు చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందగలుగుతారు. ఈ ఆకును రేపు సోమవారం బీరువా కింద పెట్టి మీ ప్రయత్నాలు మీరు చేయండి. ఇప్పటి వరకు లోన్స్ కోసం ట్రై చేసి విసిగిపోయిన వారు, మొండి బకాయిలు వసూలు కావడం లేదని చింతించేవారు అందరూ కూడా ఈ పరిహారం చేసి బ్యాంకులో లోన్స్ కోసం ట్రై చేయండి. ఖచ్చితంగా లోన్స్ దొరుకుతాయి. ఇక అప్పుల బాధలతో బాధపడే వారికి అప్పులను ఎలా తీర్చాలని అవగాహన వస్తుంది. మరి రేపు సోమవారం బీరువా కింద ఏ ఆకు పెట్టాలో తెలుసుకునే ముందు చాలామంది బీరువా విషయంలో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగడం లేదు. ఇంటిలో లక్ష్మీ స్వరూపంగా భావించే బీరువాను చాలా పవిత్రంగా భావించి కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. మరి బీరువా విషయంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుందో, ఇంట్లో డబ్బు నిలుస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంతకన్నా ముందు దుష్టులకు దూరంగా ఉండాలని తెలిపే ఒక కథను విందాం. ఈ కథలో కష్టంలో ఉన్న పామును కాపాడిన బ్రాహ్మణుడికి ఎలాంటి గతి పట్టిందో తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కథ. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఒకరోజు పనిపై అడవి మార్గంలో నుంచి నడిచి వస్తూ ఉండగా పక్కనే అగ్నికి ఆహుతి అవుతున్న పొదలు కనిపించాయి. అందులో ఒక పాము చిక్కుకొని తప్పించుకోలేక ఏడుస్తూ ఆ దారినే పోతున్న బ్రాహ్మణుడిని చూసి, అయ్యా, నన్ను ఎలాగైనా ఈ మంటల నుండి కాపాడి పుణ్యం కట్టుకోండి అని దీనంగా వేడుకుంది. పాము ఏడుస్తూ బ్రతిమిలాడేసరికి బ్రాహ్మణుడికి జాలి కలిగింది. వెంటనే ఆ చెట్టు పక్కలంతా కూడా వెతికి ఒక పొడవాటి కర్ర సంపాదించి తన చేతి సంచికి మంటలు సంచికి తగలకుండా దానిని జాగ్రత్తగా పాము దగ్గరకు చేర్చాడు. పాము గుబుక్కున సంచిలోనికి దూరగానే బ్రాహ్మణుడు జాగ్రత్తగా ఆ కర్రను సంచితో సహా బయటకు లాగి దగ్గరలోనే ఉన్న వేరే పొద వద్దకు తీసుకుని పోయి పాముని అక్కడ వదిలాడు. సంచిలో నుంచి బయటపడిన పాము, ఓరి, మీ మానవ జాతిని నమ్మరాదు, మీరు మమ్ములను కర్రలతో కొట్టి చంపుతారు, అందుకని ఇప్పుడు నేను నిన్ను చంపుతాను అంటూ బుస్సుమని పడగ విప్పి లేచి బ్రాహ్మణుడిని కాటువేయబోయింది. బ్రాహ్మణుడు భయంతో తప్పించుకుని పారిపోతూ ఉంటే పాము అతడికి తరుముకుంటూ వెంటపడింది. ఇంతలో అటుగా పోతున్న ఒక నక్క పరిగెత్తుతున్న బ్రాహ్మణుడిని చూసి, ఓయి, ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నావు చెప్పు అంది. బ్రాహ్మణుడు ఆయాసంతో భయంతో నోట మాట రాక వణుకుతూ నిలబడ్డాడు. వెనుకనే తరుముకుంటూ వస్తున్న పాము జరిగిందంతా కూడా నక్కకు చెప్పింది. అంతా విన్నాను. అక్కడ పాము మాటలు అర్థం కానట్లుగా ముఖం పెట్టి, అంత పొడవు ఉన్న నువ్వు అసలు ఈ చిన్న సంచిలో ఎలా పట్టావు? అదెలా ఉంచితే బ్రాహ్మణుడు నిన్ను ఆ మంటల నుంచి బయటకు ఎలా తెచ్చాడేమో, నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి, నువ్వు నిజమే చెప్తున్నావా అని అనుమానం వస్తున్నది, నేను నమ్మలేకున్నాను అంది నక్క. నేను ఈ సంచిలో పట్టాను, కావాలంటే చూడు అంటూ పాము మళ్ళీ సంచిలోనికి దూరింది. నక్క వెంటనే సైగ చేసింది. వెంటనే బ్రాహ్మణుడు అర్థం చేసుకుని సంచిని ముడిబిగించి వెంటనే మంటల్లో వేశాడు. పాము సంచిలో నుంచి బయటకు రాలేక గిలగిలలాడుతూ, అయ్యో నన్ను బయటకు తీయండి, కాపాడండి అంటూ అరవసాగింది. ఓరి దుష్టుడా, నీ ప్రాణాలు కాపాడిన బ్రాహ్మణుడిని చంపాలని చూశావు కనుక ఆ సంచిలోనే పడి ఉండు, నీకు అదే తగిన శిక్ష, అనుభవించు అంది నక్క. ఆ తర్వాత, ఓయి బ్రాహ్మణుడా, దుష్టుడైన పాముపై జాలిపడి మేలు చేయబోయి నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు కదా, మళ్ళీ ఎటువంటి పొరపాటు చేయకు, ఇక నీ దారిన నీవు వెళ్ళు అని చెప్పి నక్క వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ బ్రాహ్మణుడు అక్కడి నుంచి శరవేగంగా కదిలి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, దుష్టులకు ఎప్పుడూ దూరంగా ఉండాలి.
ఇక రేపు సోమవారం బీరువా కింద ఏ ఆకు పెడితే మీ బీరువా అంతా డబ్బుతో నిండిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు ఉదయం తలకు స్నానం చేసి దీపారాధన చేయండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఏదో ఒక గుడికి వెళ్ళి అక్కడ నుండి ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంటికి దగ్గరలో ఏదైనా రావి చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక ఆకును తెచ్చుకోండి. ఒకవేళ మీరు గుడిలో నుండి రావి ఆకును తెచ్చుకోవాలని అనుకుంటే తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గుడికి వెళ్ళి రావి ఆకును తెచ్చుకోండి. గుడిలో పూజించే రావి చెట్టు నుండి ఆకులను తెంపకూడదు కాబట్టి క్రింద పడిన రావి ఆకును తెచ్చుకోండి. ఇంకా ఆకు మంచిగా ఉండాలి. పూజించని రావి చెట్టు నుండి ఆకులను తెంపి తెచ్చుకునేవారు ముందుగా ఆ చెట్టుకు నమస్కరించుకొని పసుపు నీటిని సమర్పించి తరువాత ఆకును తెంపాలి. ఇలా రావి ఆకును తీసుకువచ్చిన తర్వాత ఆ ఆకును నీటితో శుభ్రం చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు పరిహారంలో వాడే రావి ఆకు శుభ్రంగా ఉండాలి, అలాగే కాడలతో ఉండాలి. ఇక ఆకును ప్లేట్లో పెట్టిన తర్వాత కొంచెం పసుపు కుంకుమలను కూడా ఒక గిన్నెలో వేసుకుని అందులో గంగాజలం వేసి పేస్టులాగా కలపాలి. ఇప్పుడు పూజా స్టోర్స్లో మనకు గంగాజలం దొరుకుతుంది కాబట్టి ఈ పరిహారంలో గంగాజలం ఉపయోగించడం మంచిది. పసుపు కుంకుమలను పేస్టులాగా చేసి మీ చిటికెన వేలుతో ఓంకారం గుర్తును వేయాలి. ఓంకారం గుర్తు వేసే ముందు మీ మనసులో శివ పంచాక్షరి మంత్రాన్ని మాత్రమే జపించాలి. మనసును లగ్నం చేసుకొని ఈ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ ఆకుపై ఓంకారం రాసి శివుడి పటం ముందు లేదా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఆర్థిక పరంగా ఏ సమస్యలు ఉన్నాయో వాటిని చెప్పుకోండి. ఆకును తీసుకుని వెళ్ళి బీరువా కింద పెట్టండి. ఆకును బీరువా కింద పెట్టే ముందు వీలైతే ఆ బీరువా కింద పద్మ ముగ్గును కూడా వేయండి. ఇలా రేపు సోమవారం బీరువా కింద రావి ఆకును పెట్టడం వల్ల మీ ధన సమస్యలన్నీ తీరిపోతాయి. రావి చెట్టు విష్ణు స్వరూపమని పండితులు చెప్తున్నారు. రావి చెట్టును పూజించి ఆ చెట్టు నుండి రాలిపడిన ఆకును బీరువా కింద పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ బీరువాలో దాచిపెట్టిన డబ్బు రెండింతలు అవుతుంది. కాబట్టి రేపు సోమవారం ప్రతి ఒక్కరూ కూడా బీరువా కింద ఈ ఆకు పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే బీరువా విషయంలో తగిన జాగ్రత్తలను కూడా తీసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సిరి సంపదలతో సంతోషంగా జీవించండి. ఉత్తర వాయవ్యంలో బీరువాను పెట్టి డబ్బులు నగలను ఆ బీరువాలో పెడుతూ ఉంటే ధనం పెరగటమే కాకుండా ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉత్తర గోడ, పడమర గోడ కూడా రెండు కలిసిన మూలన బీరువాను పెడితే మంచిది అని వాస్తుశాస్త్ర నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బీరువా నుండి ఎప్పుడూ సువాసన వచ్చేలాగా చూసుకోవాలి.
ఒకవైపు డోర్ మీద స్వస్తిక్ని, ఇంకోవైపు ఓం శ్రీ గుర్తులను వేసి ఉంచాలి. మరోవైపు లక్ష్మీదేవికి అటు ఇటు ఏనుగులు ఉన్న బొమ్మలను పెట్టుకోవాలి. ఇలా వేయటం వల్ల ఆ ఇంట్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉన్నాయి. బీరువాకు అద్దం ఫిట్టింగ్ చేసి ఉన్న బీరువా కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే అలా అద్దం అమర్చి ఉన్న బీరువాలను ఇంట్లో పెట్టుకోకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అద్దమున్న బీరువా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి అని చెబుతున్నారు. అద్దమున్న బీరువాకు ఆర్థిక ఇబ్బందులకు లింక్ ఏమిటి అని అనుమానం రావచ్చు. కానీ మీరు స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటారు. బయటకు వెళ్ళి వచ్చినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా అద్దం ముందు ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. అయితే అదే బీరువాలో మనం డబ్బును మరియు బంగారాన్ని పెట్టుకుంటూ ఉంటాం కదా. కాబట్టి బీరువాలో లక్ష్మీదేవి ఉంటుందని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ బీరువాకు అద్దం అమర్చి ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండదు అని చెబుతూ ఉన్నారు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి వచ్చి అద్దం చూసుకోవడం వల్ల లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుందని చెబుతున్నారు. కాబట్టి బీరువా కొనుగోలు చేసే సమయంలో అద్దం అమర్చలేని బీరువానే కొనుక్కోవాలని సలహా ఇస్తున్నారు. అలాగే చీపురితో ఇంటిని తుడిచేటప్పుడు బీరువా చుట్టూ ఊడ్చకూడదు. కేవలం తడిగుడ్డతో మాత్రమే బీరువా చుట్టుప్రక్కల తుడుచుకోవాలి. బీరువాలో పాత వస్తువులు, పాడైపోయిన వస్తువులు ఉండకూడదు. పనికిరాని వాటిని బీరువాకు దూరంగా ఉంచాలి. మీరు తలుపులు తెరిచి తలుపులు వేయటం మర్చిపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. బీరువాకు యజమాని కాలు తగిలితే అదృష్టలక్ష్మి అనుగ్రహం పోతుంది. కాబట్టి స్నానం చేయకుండా తెరవకూడదు. అలా చేయటం వలన ధనలాభం తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.